మంజులు నారాయణ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మా మార్కాపురం డివిజన్ అనేది ఈ రాష్ట్రంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం అధ్యక్ష మార్కాపురం గిద్దలూరు ఎరగండపాలెం తదితర ప్రాంతాల్లో ఈ చెంచులు కానీ లంబాడీలు కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా అత్యధికంగా నివసిస్తున్నటువంటి ప్రాంతం అధ్యక్ష అయితే గత పాలకుల నిర్లక్ష్యం వల్ల మా ప్రాంతం ఎంతో వెనుకబడిపోయింది అధ్యక్ష అయితే ఇటువంటి తరుణంలో కనీస వైద్య సౌకర్యాలు కూడా లేక మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయినా సైకిల్ గుద్దినా కూడా నర్సాపేట గుంటూరు విను విజయవాడ ఒంగోలు తదితర ప్రాంతాలకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఇటువంటి పరిస్థితుల్లో మా ప్రాంతానికి గత ప్రభుత్వంలో మన చంద్రబాబు గారి నాయకత్వంలో జిల్లా హాస్పిటల్ని తీసుకొచ్చాం అధ్యక్ష ఆ జిల్లా హాస్పిటల్ అనేది మూడు వందల యాభై బెడ్లకు దాన్ని డెవలప్ చేశారు అధ్యక్ష అయితే కనీస వసతులు లేవు అధ్యక్ష డాక్టర్లు లేరు మౌలిక వసతులు లేవు స్టాఫ్ లేరు కొత్త ఎక్విప్మెంట్ లేదు కేవలం ఈరోజు ఇరవై మూడు మంది డాక్టర్లు అధ్యక్ష నూట పదమూడు మంది ఉన్న ఉండాల్సిన డాక్టర్లకు హాస్పిటల్ కెపాసిటీ ఉంటే ఇరవై మూడు మంది డాక్టర్లు ఉన్నారు అధ్యక్ష స్టాఫ్ వస్తే నాలుగు వందల ఎనభై నాలుగు మంది స్టాఫ్ ఉండాల్సిన హాస్పిటల్లో నూట పదమూడు మంది డాక్టర్ స్టాఫ్ ఉంటున్నారు అధ్యక్ష ఇక ఎక్విప్మెంట్ అంటే అధ్యక్ష అంబులెన్సులు రిపేర్లో ఉన్నాయి అధ్యక్ష ఆక్సిజన్ ప్లాంట్లు రిపేర్లో ఉన్నాయి పోతే అక్కడ ఉన్నటువంటి జనరేటర్లు రిపేర్లో ఉన్నాయి ఎటువంటి కూడా మౌలిక వస్తువులు అనేవి ఏ మాత్రం కనీసం మినరల్ వాటర్ ప్లాంట్ కూడా రిపేర్లో ఉన్న ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష మా ప్రాంతంలో అటువంటి ప్రాంతంలో మన ప్రభుత్వం ఉన్న దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ యొక్క విను వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మార్కాపూర్ డివిజన్లో ఉన్నటువంటి ఏకైక పెద్ద హాస్పిటల్ని ఒక జిల్లా హాస్పిటల్గా రూపాంతరం చేసి న్యాయం చేస్తే మా ప్రాంత ప్రజలకు న్యాయం చేస్తావన్న మొత్తం అధ్యక్ష అలాగే డయాలసిస్ సెంటర్ అధ్యక్ష డయాలసిస్ పేషెంట్లు మా ప్రాంతంలో అత్యధికంగా ఉంటారు అధ్యక్ష అయితే డయాలసిస్ సెంటర్ అనేది పీపీపి మోడ్లో నడుస్తూ ఉంది కానీ డాక్టర్ మాత్రం డయాలసిస్ సంబంధించిన డాక్టర్ మాత్రం పదిహేను రోజులకోసారి వచ్చి విజిట్ చేసిపోతా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ ప్రతిరోజు డాక్ డయాలసిస్కి సంబంధించినటువంటి డాక్టర్ అక్కడే ఉండి చూసుకుంటే బాగుంటుంది కానీ పదిహేను రోజులకోసారి చూసుకుంటే ఏ మాత్రం బాగుంటుంది అధ్యక్ష ఐసీయూ కూడా లేకపోతే అధ్యక్ష దాతల సహకారంతో మేము చందాలేసుకొని ఐసీయూని ప్రారంభించుకున్నాం అధ్యక్ష అటువంటి దీన స్థితిలో మేము ఉన్నాం కాబట్టి మా ప్రాంతాన్ని ప్రత్యేకంగా చూసి మా ప్రాంత ప్రజల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టి వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి మా హాస్పిటల్ ద్వారా మా ప్రాంత ప్రజలకు వైద్య సౌకర్యాలు మెరుగ్గా అందే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం చేపట్టాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష గత ప్రభుత్వంలో ఏ అయితే ఆగిపోయి ఉన్నాయో ఈ రోజు కూడా అదే రకంగా ఉన్నాయి అధ్యక్ష ఆ రోజు జనరేటర్ పట్టించుకోలేదు ఆక్సిజన్ ప్లాంట్ పట్టించుకోలేదు అంబులెన్స్ పట్టించుకోలేదు ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా శిథిలావస్థ స్థాయిలో అవి ఉన్న ఉన్నటువంటి పరిస్థితికి వచ్చిన అధ్యక్ష అంటే మీరు దాన్ని బట్టి మేము ఏ కండిషన్లో ఉన్నామో ఏ పరిస్థితుల్లో ఉన్నామో మా ప్రాంతం పట్ల మీరు ఒకసారి ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష ఐసీయూ సంబంధించిన డాక్టర్స్ అధ్యక్ష కనీసం ఒక డాక్టర్ కూడా లేడు అధ్యక్ష ఐసీయూ సంబంధించినటువంటి డాక్టర్ అంత పెద్ద హాస్పిటల్ని అక్కడ పెట్టుకొని డాక్టర్లు లేడు మీరు ఒంగోలు పోండి మీరు గుంటూరు పోండి మీరు విజయవాడ పోండినట్టుంటే చాలా ప్రభుత్వానికి చెడ్డ పేరు ఇచ్చేటువంటి పరిస్థితి అధ్యక్ష దీని పట్ల గత పాలకులు చేసినటువంటి తప్పు మనం చేయకుండా ఈ ప్రభుత్వంలో ఇది పేద ప్రజల ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వంలో ప్రత్యేక సంత పెట్టి మా హాస్పిటల్ని కాపాడవలసిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష